Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? ఆ షిరిడీ సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేసి ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే SKYS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు మనం ఆ సాయిబాబా వారు తన భక్తుల వ్యాధులను ఎలా నయం చేశారో తెలుసుకుందాం. ముందుగా స్వప్న వైద్యం గురించి చూద్దాం. 1909వ సంవత్సరంలో భీమాజీ పాటీలు అనువాడు క్షయగ్రస్తుడై బాధపడుచు షిరిడీ వచ్చి శ్రీ సాయిబాబా పాదములను ఆశ్రయించినాడు. అతని బాధను చూచి బాబా మనసు ఇట్లే ద్రవించినది. వారిట్లనిరి, ఆగుము, దుఃఖించకుము, నీ బెంగను పారద్రోలుము, నీ కష్టములు తీరినవి. ఎటువంటి పీడల పాలైనను బాధాగ్రస్తులైనను ఏ క్షణమునంది మసీదు మెట్లెక్కెదరో ఆ క్షణమునందే వారి కష్టములన్నీయూ నశించిపోయి సంతోషము వైపు పురోగమించెదరు. ఇచ్చటి పకీరు మిక్కిలి దయార్థ హృదయుడు, వారి రోగమును నయం చేసెదరు, నిన్ను కాపాడెదరు. అంతఃపూర్వము ప్రతి 5 నిమిషములకు ఒకసారి రక్తము క్రక్కుచుండిన ఆ రోగి సాయి సమక్షమున ఒక్కసారి కూడా నెత్తురు గక్కలేదు. నిజమునకు ఆ రోగికి సదుపాయమైనది కానీ ఆరోగ్యవంతమైనది కానీ కానటువంటి భీమాబాయి ఇంటిలో బస చేయుటకు బాబా ఆజ్ఞాపించినారు. ఒకానొక స్వప్నములో పాటీలు పాఠశాల విద్యార్థిగా ఉండగా పద్యములు అప్పగింపకపోవుటచే ఉపాధ్యాయుడు కొట్టినట్లుగా తోచెను. మరి ఒక స్వప్నములో వాని ఛాతీపై పెద్ద బండను వైచి క్రిందకు మీదకు త్రోయుటచే చాలా బాధ కలుగుచున్నట్లు కనిపించెను. ఈ రెండు స్వప్నములే చికిత్సగా బాబా పాటీలు యొక్క రోగమును నయం చేసినారు. ఏమి స్వప్నములో కనిపించి ఆరోగ్యము కలిగింతురా అని కొందరకు సందేహము కలగవచ్చును. యోగులకును దైవాంశ సంభూతులకును దైవమునకు సాధ్యము కానిదేమి ఉండును? ప్రముఖ దైవమైన శ్రీ యాదగిరి నరసింహస్వాములు, శ్రీ ఆంజనేయ స్వామియు ఎందరో భక్తులను స్వప్నములందే స్వస్థులను చేసి చేయుచున్న విషయము ఆస్తిక మహాశయులెరుగినదే కదా. ఆ విధముగానే శ్రీ సాయిబాబా నాడును నేడును కూడా ఆశ్రితులకు జాగ్రత్త స్వప్నమందు స్వస్థత చేకూర్చుచునే ఉన్నారు. బాబా కరుణచే స్వస్థుడైన భీమాజీ పాటీలు అంతవరకును మహారాష్ట్రమందు అలవాటైన సత్యనారాయణ వ్రతమును సాయి సత్యవ్రతముగా మార్చి ఆ వ్రతమును ఆచరింప ప్రారంభించెను. మహారాష్ట్రమందు నేటికిని శ్రీ సాయి సత్యవ్రతము ఆచరణలో ఉన్నది.
ఇప్పుడు మరొక భక్తుడి గురించి చూద్దాం. బాబా భక్తులలో ఒకరైన బాలగణపతి షింఫీ అనువాడు మలేరియా వ్యాధితో మిగులు బాధపడెను. ఎన్ని రకముల ఔషధములు వాడినా పని చేయకుండుటచే అతడు సరాసరి షిరిడీ చేరి బాబా చరణములను ఆశ్రయించెను. అంతటా బాబా లక్ష్మీదేవి గుడి వద్దనున్న నల్ల కుక్కకు పెరుగన్నము పెట్టుము అని చెప్పిరి. అతడట్లే చేయగా అతని మలేరియా వ్యాధి శాశ్వతముగా తుడిచిపెట్టుకుని పోయినది. ఇప్పుడు బాబావారు నల్ల జీడి పిక్కలతో కండ్ల వైద్యము ఎలా చేశారో చూద్దాం. ఒకసారి షిరిడీలో ఒకానొకనికి కండ్లు వాచి మిక్కిలి ఎర్రబడినవి. తోటివారు బాబా వద్దకు తోడ్కొని పోయినారు. సాధారణముగా అట్టి జబ్బులకు అంజనములో ఆవు పాలో వాడుట అలవాటు. కానీ బాబా నల్లజీడి గింజలను నూరి 2 మాత్రలుగా చేసి ఒక్కొక్క కంటిలో ఒక్కొక్కటి దూర్చి పైన గుడ్డతో కట్టినారు. ఈ వైద్యము చూసి అందరూ భయపడిరి. కానీ బాబా నెదిరించలేకపోయిరి. మరునాడు రోగి రాగానే బాబా ఆ కట్టులను విప్పి కళ్లపై నీటిని దారగా పోయగా కండ్లలోని పులుసు మొదలగున్నవి బయటకు పోయి కన్నులు శుభ్రపడినవి. బాబా చేసిన ఇట్టి విచిత్ర వైద్యములు మరికొన్నింటిని పరిశీలించదము గాక. ఇప్పుడు చిలుము పొగతో ఉబసమునకు చికిత్స చూద్దాం. బాలారాం దురంధర్ అను భక్తుడు చాలా నాళ్లుగా ఉబ్బస వ్యాధితో బాధపడుచుండెను. అతడు షిరిడీ వచ్చి బాబాను దర్శించెను. వారికి పాదసేవ చేసినాడే కాని తన వ్యాధి సంగతే చెప్పనేలేదు. అయినను బాబా తన భక్తుల మనసులను తెలుసుకొనగలవారు. తాము త్రాగుచున్న చిలుము బాలారామునకు ఇచ్చి ఒక పీల్పు పీల్చమనినారు. బాలారామునకు చిలుము అలవాటే లేదు. అయినను బాబా వాక్యము శిరోధార్యము కావున అతడు చిలుమును త్రాగినాడు. అంతియే, అన్ని నాళ్లుగా బాధపడుచున్న ఉబస వ్యాధి ఆ క్షణమే తగ్గిపోయినది. అలాగే ఇంకొక వైద్యం చూద్దాం. ఒకసారి బాపు సాహెబ్ బుట్టి కలరాచే బాధపడెను. అప్పుడు బాబా బాదము పప్పు, పిస్తా, ఆక్రోటులు నానబెట్టి పాలు చక్కెరతో ఉడికించి తీసుకొనినచో రోగము కుదురునని చెప్పిరి. ఇవి అతని జబ్బును పెంచునే కాని తగ్గింపవని డాక్టర్లు చెప్పిరి. అయినను బుట్టి బాబా యానతి శిరసావహించి ఆయన చెప్పినట్లుగానే చేయుటతో ఆ రోగము పూర్తిగా తగ్గిపోయినది.
వీటన్నింటినీ బట్టి చూడగా ఔషధ మహిమ కన్నా బాబా వాక్కులు ఆశీర్వచనములు ప్రభావమే అధికముగా కనబడును. లేకున్నా అవి ఏమి ఔషధములు? బాబా చెప్పినప్పుడు వాడినచో పనిచేయును, లేనిచో వ్యాధిని పెంచివేయును. అలాగే బాబావారు మన యందు కూడా ఉండి మనకు ఆయురారోగ్యాలను ప్రసాదించాలని కోరుకుందాం. ఓం సాయిరామ్. ఓం శ్రీ సాయినాథాయ నమః. Thank you for watching.